సి న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం తాండూరులో పార్టీ శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో సిపిఐ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమ సమాజం కోసం సిపిఐ చేసిన పోరాటాలు విప్లవ చరిత్రలో నిలిచాయని అభివర్ణించారు. భారతదేశ స్వాతంత్ర్య పోరాటం కోసం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఎంఎస్ రాయ్ వంటి విప్లవకారులతో పంతొమ్మిది వందల ఇరవైలోనే పార్టీ నిర్మాణం జరిగిందని, పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీ మొదటి మహాసభను ఏర్పాటు చేసి పార్టీని ప్రారంభించారని గుర్తు చేశారు. నాయకులు, కార్యకర్తలు చేసిన వీరోచిత పోరాటాలు, త్యాగాలు, మానవతా విలువలున్న ఈ దేశ ప్రజలందరూ గుర్తించి పార్టీని గౌరవించాలని ఆమె పిలుపునిచ్చారు. తెలంగాణ సాయుధ పోరాటంతో పాటు ప్రత్యేక తెలంగాణ కోసం ముందుగా సిపిఐ పార్టీ తీర్మానించి పోరాటం చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు రవీందర్, మునీర్ అహ్మద్, నాయకులు విజయ్, నరసింహులు, రాజేందర్, రాములు, పుష్ప, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్ సిపిఐ జిందాబాద్ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది. జిందాబాద్ సిపిఐ జిందాబాద్ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ పార్టీ. ఏ ఎరుపులోన మెరుపుంది. లాల్ సలాం to our comrade, Lal Salam to our comrade. రోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది.
లో ఒక వంద సంవత్సరాల కాలం ఈ ఎర్ర జెండాను పేద ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, విద్యార్థుల పక్షాన అందరి సమస్యల మీద పోరాటం చేసుకుంటూ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో అందరికీ కూడా కార్మిక వర్గాన్ని ప్రతి ఒక్కరికి ఈ ఎర్ర జెండాను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ కూడా విప్లవాభివందనాలు. భారతదేశంలో ఈ కమ్యూనిస్టు పార్టీ గురించి ఎంతో మంది ఎన్నో విధాలుగా చెప్తారు, కానీ వాస్తవానికి రష్యా రెవల్యూషన్ తర్వాత భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఉన్న తరుణంలో మనము ఇక్కడ ఉన్న పరిస్థితులు, అణచివేత, పేద ప్రజల మీద, ఈ ప్రాంతం మీద వారి దాష్టికాలకు బాధితులైన ప్రజలు గాంధీ ఒకవైపు శాంతియుత పోరాటాలు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న తరుణంలో ప్రజలంతా కూడా సోవియట్లో, రష్యాలో ఉద్యమం అక్కడ వాళ్ళు విప్లవం సాధించిన తర్వాత మన యువకుల లోపల మన దగ్గర ఎందుకు మనం బానిస బతుకులు బతకాలి, ఎవడి కింద ఎవడో వచ్చి మన దేశం మీద పెత్తనం చలాయించేది ఏందనే ఉద్దేశంతో మన యువకులు ధైర్యంగా ఇది ఇది కుదరదు, దీన్ని మేము ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళు మన యువకులే పోయి అక్కడ రష్యాలో మాకు కూడా మీరు మద్దతు ఇవ్వాలి, మాకు కూడా మాకు కూడా స్వాతంత్రం కావాలి, మా దేశం కూడా మేము కూడా స్వతంత్రంగా జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజు వారు అక్కడ చెప్పిన తర్వాత మన దేశంలో కూడా అంద ఈ ఎవరైతే సోషలిజం నమ్మే వాళ్ళు ఉన్నారు చాలా మంది కూడా కమ్యూనిజం వైపు కమ్యూనిస్టుగా మారింది. అయితే పరిస్థితుల అనుకూలంగా మనకు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో మొదటిసారి ఈ పార్టీ స్థాపించబడింది. అంతకుముందు మన నాయక్ చాలా మంది యువకులు అక్కడంతా వాళ్లతోటి సంబంధాలు పెట్టుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఈ దేశం లోపల ఈ పరిస్థితులు వేరేగుండి, వేరే దేశాల లోపల పరిస్థితులు వేరేగుండి, మన దేశంలో ఆ ఆ టైం లోపల స్వాతంత్రం సాధించడం లోపల భగత్ సింగ్ కూడా కమ్యూనిస్టే. ఆయన చనిపోయేటప్పుడు కూడా మన పుస్తకం ఆయన చేతిలో ఉన్నది, ఉరి తీసే ముందు కూడా ఆయన చేతిలో మనది. అంటే శాంతియుతంగా అది కూడా విస్ఫోటన చేస్తే చాలా మంది చనిపోతుండ్రు. భగత్ సింగ్ అది చేయగలుగుతుండే, కానీ అది చేయకుండా శబ్దంతో భయపెట్టాలని శబ్దంతో ఎవరు చావకుండా విస్ఫోటనం చేసి ఆయన ఉరికంబాన్ని ఎక్కడం జరిగింది. తాను ప్రాణాలు అర్పించిండు, కానీ వేరే వాళ్ళకు ఒక్కరికి కూడా హాని చేయరు. అది మనం చేసే కమ్యూనిస్టు, మనం మనం నమ్మే కమ్యూనిజం అది. కాబట్టి ఎవరు ఏ దేశంలో ఎటువంటి ప్రభావాలు కమిట్మెంట్, ఎందుకంటే ఎంతో మంది ఈ ఈ ఎర్ర జెండా రక్తాలతో పుట్టిన జెండా, ఎంతో మంది త్యాగధనుల రక్తంతో పుట్టిన జెండా. ఈ వంద ఏండ్లల్లా ఎంతమంది నేల కొరిగిండ్రు, ఎంతమంది మన నాయకులు ప్రాణ త్యాగాలు చేసిండ్రు, ఎంతో మంది మన నాయకులు చనిపోవడం జరిగింది పోరాటాలు చేసుకుంటూ. అసలు పొట్లూరు నాగేశ్వరరావు గారు మన ఏఐటిసి నాయకులను చూస్తే వారు చనిపోయినప్పుడు వారికి మొత్తం అమీర్పేట నిండంత భూములు ఉంటే అక్కడ పెద్ద పెద్ద వాళ్లకు అంటే చేన్లున్నంత పరిస్థితి నుండి ఉన్న ఆయనకి ఒక చిన్న గుడిసె లాంటి రూమే మిగిలింది. ఆయనకి ఇట్లా నీళ్లు పడుతున్నాయి, వర్షం నీళ్ళు పండుకొని ఉంటే క్యాన్సర్ తోటి చని ఆ డబ్బులు కూడా లేని పరిస్థితి. అట్లా మన ఎందరో నాయకులు మామూలు జీవితాలు ఇప్పుడు కేరళలో కూడా చూస్తాం మనం. మన సిపిఐ మినిస్టర్లు మంత్రులు ఎంత సాధారణంగా ఉంటారు, చిన్న చిన్న హోటళ్ళల్లో పోయి ఆడనే టిఫిన్లు చేసి అందరి జతకు. మన కూనంనేని సాంబశివరావే ఈరోజు మన స్టేట్ సెక్రటరీ ఉన్న ఆయన చూసుకుంటే ఆయన వేరేగా భోజనాలు చేయకుండా మామూలు పేద ప్రజలతోటి, అంటే పేద ప్రజలు అంటే జనాలు ఎవరైతే పెళ్లికి వస్తారు కూడా రూమ్లల్లా ఒక పెద్ద ఇదంతా ఏర్పాటు చేసి వాళ్లకు విఐపి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేస్తారు. మేము బయట ఎట్లా తింటాం, మేము వాళ్ళతోటి ఎట్లా తింటాం అనే తరుణంలోనే, ఇటువంటి సందర్భంలోనే మన ఎమ్మెల్యే ఆదర్శ ఆయన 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 సాదా సీదాగా మామూలు మనిషిలాగా పోయి ఆడ అందరితో పాటు తానే ఒకటి పేపర్ ప్లేట్ తీసుకొని తింటున్నాడంటే మనకు నేర్పేది కూడా అదే. మన బతుకులు చాలా సింపుల్గా ఉండాలి, సాదా సీదాగా మనం బతకాలి. ఏమి మట్టిలో కలిసిపోయే మనం ఎంతో మంది ఎన్నో పెద్ద పెద్ద నాయకులు, ఆ తెలంగాణ సాయుధ పోరాటం కోసం పిలుపునిచ్చిన గొప్ప గొప్ప నాయకులు ఈ రోజు లేకుండా పోయారు. కానీ వాళ్ళ పేరు మనం ఖచ్చితంగా వాళ్ళని స్మరిస్తాం. అంటే ప్రతి మనిషి కూడా బతుకుతే ఈ ఎర్ర జెండా పట్టి, అందుకే చెప్తారు కదా, ఒక్క రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకునేస్తామా, దాని గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా అని ఆ పాట, గొప్ప పాట అది. అంటే నీకు దాని గొప్పతనము ఒక రోజు కమ్యూనిస్టుగా ఉంటే వాడికే ఆ ఆత్మ తృప్తి. ఎంతో మంది అధికారులను కలుస్తాం, ఎంతో మంది లే కమ్యూనిస్టు. మేము ఒకసారి ఏఐఎస్ఎఫ్ లో ఉన్నాం, ఒకసారి మేము ఏఐవైఎఫ్ లో ఉన్నాం, ఒకసారి మేము దీంట్లో ఉన్నాం. చాలా మంది ఇట్లా చెప్తూ ఉంటారు. పోలీస్ అధికారులు కూడా చెప్తాం మేము ఏఐఎస్ఎఫ్ నుండి వచ్చినాం అంటే.
దాని అది వాళ్ళ లోపల ఉన్నది. అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సమాజం లోపల. వాళ్ళు సమాజం బాగు కోసం ఏ మూలనన్నా వాళ్ళకి ఆ మానవత్వం ఉంటే చాలని చెప్పేసి ఆ ప్రతి మనిషి లోపల ప్రతి గుండెలో ఏదో ఒక పక్కన ఈ కమ్యూనిస్ట్ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళకందరికీ మన నాయకులు పేర్లు చెప్పుకుంటా పోతే రావి నారాయణ రెడ్డి మన దగ్గర పేర్లు చెప్పి, చండ్ర రాజేశ్వరరావు, ఆ సాకలి ఐలమ్మ, వీళ్ళంతా కమ్యూనిస్టులే. ఇప్పుడు మనోళ్ళ పేర్లు తీసుకుంటే అట్లా ఆరుట్ల కమలాదేవి, వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టులే. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఈ పోరాటాలు చేసిన వాళ్ళకందరికీ కూడా మనందరం తరపున లాల్ సలాం, రెడ్ సెల్యూట్. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల కూడా మన ప్రాంతంలో కూడా దేవరాజ్ సార్, అదేవిధంగా మన బాలమల్లేష్ అన్నను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.